Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం ముప్పై ఏడో భాగాన్ని వినేద్దాం. అక్కడ నేహ కోపంతో ఊగిపోతోంది. అన్ని వస్తువులు చిందరవందరగా విసిరేసింది. నేహ వాళ్ళ అన్నయ్య అది చూసి భయపడిపోయాడు. తనని ఎలా ఆపాలా అని అతనికి అర్థం కావట్లేదు. అసలు ఏమైందో చెప్పట్లేదు. ఇంక ఇలా ఉంటే కుదరదని నేహాని గట్టిగా పట్టుకుని, నేహ ఏంటి పిచ్చి పని, ఏం చేస్తున్నావు నువ్వు, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని గట్టిగా అరుస్తాడు. నేహ కూడా గట్టిగా అవును పిచ్చే అని అరుస్తూ చెప్తోంది. పిచ్చేరా పిచ్చే, ఆ విరాట్ అంటే పిచ్చి, ఆ పిచ్చితో వాడు నాకు సొంతం కావాలని అడ్డుగా ఉన్న ఆ మధుని చంపేశాను. కానీ కానీ ఆ మధు గుండె విరాట్ని వదలలేదు. అది మహీ రూపంలో మళ్ళీ విరాట్కి దగ్గరైంది. ఆ మహీని వీడు ఎలా ప్రేమించాడు అసలు. నాకు వాడు కావాలిరా, వాడు నాకు దక్కకపోతే దాన్ని కూడా మధులాగే చంపేస్తాను అని అలానే అరుస్తూ అరుస్తూ ఉండి చేతికి దొరికిన వస్తువులన్నీ చిన్నాభిన్నం చేస్తూ ఒక సైకోలాగానే బిహేవ్ చేస్తుంది. చెల్లి పరిస్థితిని చూసి అన్న భయపడుతున్నాడు. ఇలా ఉంటే ఏమైపోతుందో ఇది అని తండ్రితో ఈ విషయం మాట్లాడాలని నిశ్చయించుకొని జైలుకి వెళ్ళాలి అనుకుంటాడు. నేహ, నిన్ను వదలను విరాట్, ఆ మహీని కడతీర్చి కడతేర్చైనా సరే నిన్ను నావాడిని చేసుకుంటాను అని విరాట్ ఫోటోను పట్టుకుని ఒక సైకోలాగా చూస్తూ ఉండిపోతుంది. పొద్దు పొద్దున్నే మెలకువ వస్తుంది. మహి మెల్లగా కళ్ళు తెరిచి చూస్తోంది. విరాట్ తనని చుట్టుకొని పడుకొనున్నాడు. మెల్లగా అతని నుదుటిపైన ముద్దు పెట్టుకుని నెమ్మదిగా అతనికి నిద్ర డిస్టర్బ్ అవ్వకుండా పైకి లేచి చీర కట్టుకుంటుంది. చీర కట్టుకుని బయటికి చూసిన మహికి ఆ దృశ్యం చూసి నోట మాట రాలేదు. నిన్న రాత్రి వెన్నెలలో ఆ ప్రదేశం ఎంత అందంగా ఉందో అంతకంటే అందంగా ఉంది ఇప్పుడు తన కళ్ళ ముందు ఉన్న దృశ్యం. పచ్చని ప్రకృతిలో తెల్లటి పాల నురగల జలపాతంలోని నీరు పడుతూ, చెట్లపైన రకరకాల పక్షులు తిరుగుతూ, అక్కడున్న గులాబీ మొక్కలు, సంపెంగ మొగ్గల చుట్టూ రకరకాల అందమైన రంగురంగుల సీతాకోకలు తిరుగుతూ ఉన్నాయి. మహి ఆ దృశ్యాన్ని చూస్తూ అలానే ఉండిపోయింది. విరాట్కి మెలకు వచ్చి చూసేసరికి ఎదురుగా మహి ప్రకృతిని మరిమర్చిపోయి చూస్తూ కనిపించింది. నెమ్మదిగా నవ్వుతూ పైకి లేచి షర్ట్ వేసుకుని మహి వెనకగా వెళ్ళి హగ్ చేసుకుని తన భుజంపై గడ్డం పెట్టుకుని విరాట్ కూడా ఆ దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు. మహి నవ్వుతూ చూస్తుంది. కాసేపటికి మహి విరాట్ వైపు తిరిగి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను అంటుంది. విరాట్ మహి నుదుటిపైన ముద్దు పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. విరాట్ ఫ్రెష్ అయ్యాక మహి కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇద్దరు కలిసి బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసి అక్కడే సోఫాలో కూర్చున్నారు. బయట వర్షంలో ఆ ప్రకృతి అందాన్ని చూస్తూ సడన్గా మహి మనసులో నిన్న విరాట్ పరిస్థితి గుర్తుకొచ్చి విరాట్ వైపు తిరిగి, విరాట్ నేను నిన్ను ఒకటి అడుగుతాను, నిజం చెప్పాలి అంటుంది. విరాట్ మహిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని అడుగు బంగారం అంటాడు బుగ్గపైన ముద్దు పెడుతూ తన ముంగురులను వెనక్కి నెడుతూ. మహి కాస్త తటపటాయిస్తూనే, అది మొన్న మీకు ఏమైంది, ఎందుకలా వచ్చావు అని అడిగి అతని చేతిని చేతిలోకి తీసుకుని, ఎందుకు నిన్ను నువ్వు గాయపరుచుకున్నావు అని కళ్ళ నీళ్ళతో ఆ గాయాన్ని చూసి విరాట్ కళ్ళలోకి చూసింది. అప్పటికే విరాట్ కళ్ళలో నీళ్లు. అతను మహిని పక్కన కూర్చోబెట్టి లేచి వెళ్ళి బయటపడుతున్న వాననే చూస్తూ తన కన్నీటి వర్షాన్ని ఆ వానలోనే కలిపేశాడు.
మహి పైకి లేచి విరాట్ దగ్గరకు వచ్చి, విరాట్, ఇది నేను నిన్ను ఎందుకు అడిగానో తెలుసా? నీ మీద నాకున్న హక్కుతో కాదు, నువ్వే నేను అన్న ప్రేమతో అని. నిన్ను చూడ ఇలా చూడలేను విరాట్ అంటూ కళ్ళల్లో నీళ్ళతో విరాట్ని వణికే కంఠంతో అడిగింది మహి. విరాట్ మహిని అక్కడ కూర్చోబెట్టి తన పక్కనే కూర్చుని, మహి, నీకు నా లైఫ్ కొంతవరకే తెలుసు, నీకు గౌతమ్ మామ పెళ్లికి ముందు కాస్త చెప్పాడు అని చెప్పి, నాకు మామ చెప్పాడు, కానీ అది పూర్తవలేదు మహి. మధు నన్ను ప్రేమించి నా జీవితంలో అడుగుపెట్టిన క్షణాన నా జీవితంలో సంతోషం వస్తే తన జీవితంలో మాత్రం చీకటి వచ్చింది తెలియకుండానే అని అడి ఆగాడు. అతని గతాన్ని గుర్తు చేసుకుంటూ మహీకి చెప్తూ గతంలోకి వెళ్ళాడు. గతం విరాట్ మధుల పెళ్లికి అందరూ ఒప్పుకుంటారు. మధు విరాట్ ఆనందంగా ఉన్నారు. పెళ్లికి ఒకరోజు ముందు విరాట్ ఇంటికి వస్తుంది నేహ. తనని చూసి అందరూ కాస్త ఆశ్చర్యపోతారు. విరాట్ కూడా అశోక్ లేచి నేహ దగ్గరికి వెళ్ళి ఎందుకొచ్చావు అంటాడు. నేహ ఏం మాట్లాడకుండా స్ట్రైట్గా వెళ్ళి అక్కడ సోఫాలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని అందరి వంక చూస్తుంది. విరాట్కి మండిపోయింది తన ప్రవర్తనకి. వెంటనే లేచి తన చెయ్యిని పట్టుకుని బలవంతంగా సోఫాలోంచి లేపి బయటికి తీసుకెళ్తూ ఉంటాడు. నేహ ఒక్కసారిగా అతని చేతిని విరిచిల్చి అశోక్ వైపుకి తిరిగి, కేవలం మీ వల్లే ఈరోజు మా నాన్న జైల్లో ఉన్నారు, నేను ఇలా నడి రోడ్డు మీద ఉన్నాను అని అరుస్తుంది. అందరూ తన వంక చూస్తూ ఉంటారు. విరాట్ తన ఎదురుగా వెళ్ళి, అది మీ నాన్న తన చేతులతో తానే చేసుకున్న స్వయంకృతం అంటాడు కాస్త గట్టిగానే అరుస్తూ. అవును, ఆయన గతి ఆయన చేసుకున్నదే, మరి నేనెందుకు శిక్ష అనుభవించాలి, నేనెందుకు రోడ్డు మీద నిలబడాలి అని అడుగుతుంది నేహ. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అంటుంది. అంతే, ఆ మాట పూర్తిగా అవ్వకుండానే తన చెంప చెల్లుమనింది. విరాట్ కోపంగా తన వంక చూసి, ఆ ప్లేస్ నా మధుకి తప్ప ఇంకెవరూ రారు, రాలేరు అని గట్టిగా అర్థిస్తాడు. నేహ ఉక్రోషంగా, అది నేను చూస్తాను, నువ్వు నన్ను కొట్టావు కదా Virat, you will pay for this అని కోపంగా వెళ్ళిపోతుంది. విరాట్ కూడా అక్కడ ఉండలేక బయటికి వెళ్ళిపోతాడు. ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు విరాట్ ప్రవర్తన చూసి. అందరికీ కాస్త భయంగా ఉంది, ముఖ్యంగా విరాట్ తండ్రికి. విరాట్ బైక్ని పిచ్చి స్పీడ్తో నడుపుతూ గౌతమ్ ఇంటి ముందు ఆగుతాడు. ఇంకా ఇద్దరిని పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేయలేదు కాబట్టి సరిపోయింది. కానీ పెళ్లి కొడుకు అలా డైరెక్ట్గా వచ్చేసరికి ఇంట్లో అందరూ బంధువులు హఠాత్తులయ్యారు. విరాట్ గౌతమ్ దగ్గరికి వెళ్ళి, మామా నీ కూతురు ఎక్కడా అని అడుగుతాడు. గౌతమ్ విరాట్ని ఒక రెండు క్షణాలు గమనించి తన గదిలోనే ఉంది వెళ్ళు అంటాడు. విరాట్ పైకి వెళ్ళగానే ఒక ఇద్దరు ముసలమ్మలు వచ్చి, అదేంటబ్బాయి అలా అడిగిన వెంటనే నీ కూతురు గదికి పంపించేశారు, ఒక పద్ధతి పాడు లేదా, పెళ్ళికి ముందు ఇలా కలుసుకోవచ్చా అని ఏదేదో అంటారు. గౌతమ్ వాళ్ళందరికీ ఒకటే సమాధానం ఇస్తాడు, నా కూతురి ప్రాణాన్ని తన దగ్గరికి పంపించాను అంటాడు. అంతే, అందరూ సైలెంట్ అయిపోతారు. గౌతమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పార్వతి నవ్వి కిచెన్లోకి వెళ్తుంది. విరాట్ పైన మధు రూమ్కి వెళ్తాడు. అక్కడ మధు అప్పుడే తలస్నానం చేసి రెడీ అయి బెడ్ పైన కూర్చుని ఆరబెట్టుకుంటుంది. విరాట్ స్ట్రైట్గా వెళ్ళి మధుని హగ్ చేసుకుంటాడు.
మధు విరాట్ని అక్కడ చూసి ఒక క్షణం షాక్ అయి అలానే ఉండిపోతుంది. విరాట్ నువ్వేంటి ఇక్కడ ఈ టైంలో అని అడుగుతుంది. విరాట్ మధు ఒళ్ళు పడుకుంటూ ఏ రాకూడదా అంటాడు. మధు తలుపు వైపు కంగారుగా చూస్తూ విరాట్ వద్దు వెళ్ళు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అంటుంది. విరాట్ మధుని చూసి అంత కంగారు పడకు, నేను రావడం అందరూ చూశారు, మీ నాన్నే నన్ను పైకి పంపారు, నువ్విక్కడ నువ్వెక్కడా అని అడిగితే అని అంటాడు. మధుకి నిజంగానే షాక్ కొట్టిన దానిలా ఉండిపోతుంది. కాస్త తేరుకొని సరిపోయారు నీకు మా నాన్న, అయినా అలా ఎలా పంపించారు నిన్ను అని అంటుంది. విరాట్ నవ్వుతూ మధు బుగ్గలు లాగుతూ మరి నా మామ కదా అంటాడు. చాలే అంటూ అతని చేతులను తీసి తల నిమురుతూ ఇంతకీ ఎందుకు అయ్యగారు వచ్చారు అని అడుగుతుంది. విరాట్ స్పర్శలో ఏదో బాధను తెలిసి విరాట్ పొద్దున్నే ఇంట్లో జరిగిన గొడవంతా చెప్తాడు. అంతా విన్న మధు పాపం ఆ అమ్మాయి ఏదో బాధలో అలా అని ఉంటుందిలే విరాట్, తండ్రి సడన్గా దూరం అయ్యాడు కదా అంటుంది. విరాట్ చివ్వున పైకి లేచి ఇదిగో ఇలా మాట్లాడకు, ఎంత అమాయకురాలివి ఏంటి నువ్వు, అయినా అలా అంటే మండక ఇంకేం చేయాలి అంటాడు కోపంగా. ఓకే ఓకే కూల్ అవ్వు, సారీ అంటుంది మధు. విరాట్ కోపంగా అడిగేసరికి ఏం అక్కర్లేదులే అని బాల్కనీలోకి వెళ్ళి నిల్చున్నాడు. మధు అతని వెనకే వెళ్ళి ఓయ్ ఇప్పుడు ఏమైందని అలా కోపంగా వచ్చేసావు అంటుంది. విరాట్ కోపంగా చూస్తాడు కానీ ఒక్క మాట కూడా మాట్లాడు. సారీ ఇంకెప్పుడు అనలే అంటుంది మధు విరాట్తో. విరాట్ భుజంపై తలవాల్చి విరాట్ కొంచెం కూల్ అవుతాడు. మధుని దగ్గరకు తీసుకుని నిన్ను నా నుండి ఎవరైనా దూరం చేస్తారన్న ఆలోచన చేసినా చంపేస్తాను మధు వాళ్ళని అంటాడు. మధు విరాట్ ప్రేమకి కరిగిపోయింది. మనసు లోతుల్లో నాటుకుపోయింది ఆ క్షణం మధుకి. మధు ప్రేమగా అతని నుదుటిపైన ముద్దు పెట్టి సరే పద వెళ్దాం అంటుంది. విరాట్ మధు ఇద్దరు కిందికి వస్తారు. అందరూ వాళ్ళని చూసి బుగ్గలు నొక్కుకుంటూ ఉంటారు. ఇవేమీ పట్టించుకోలేదు వాళ్ళు. విరాట్ని దగ్గర నుండి దగ్గర నుండి పంపించి లోపలికి వస్తుంది. ఇంకా చూసుకో లోపలున్న అమ్మలక్కలందరూ వేసుకుంటారు మధుని. అయినా ఏం పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది నవ్వుకుంటూ. పార్వతి అది గమనించి మధు దగ్గరికి వెళ్తుంది. మధు వాళ్ళందరూ అలా అంటుంటే నవ్వుతూ వచ్చావేంటే అంటుంది. మధు కూడా నవ్వి వాళ్ళమ్మను చుట్టేసి అమ్మా అవును ఎందుకంటే వాళ్ళందరూ నా భర్త ప్రేమను చూసి కులుక్కుంటున్నారమ్మా అంటుంది. పార్వతి నవ్వేసి బడవ అని ముద్దుగా తిట్టి వెళ్ళిపోతుంది. మధుని విరాట్ని పెళ్లికూతురు పెళ్లికొడుకులుగా రెడీ చేస్తారు. ఇంకా ఒక రెండు గంటల్లో పెళ్లి. సిద్ధు అర్చనాది మామూలు హడావిడి కాదు. అర్చన వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుని అన్నీ దగ్గరుండి చూసుకుంటుంది. సిద్ధు అందరికీ అన్నీ అమర్చుతున్నాడు. అర్చన సిద్ధు వంక చూసి ఇంకా నీ మీద ప్రేమ దాచుకోలేకపోతున్నాన్రా అనుకుని సిద్ధు దగ్గరికి వెళ్ళి సిద్ధు అని పిలుస్తుంది. ఆమె గొంతులోని ప్రేమ సిద్ధుకు తెలుస్తుంది. కాస్త తడబడుతూ ఏంటి అర్చన అని అడుగుతాడు. నీతో కాస్త మాట్లాడాలి, కానీ ఇప్పుడు కాదులే, పెళ్ళి పెళ్ళి అయిపోయాక అని అంటుంది. సిద్ధు గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది ఒక రెండు క్షణాలు. సరే అని అక్కడి నుండి తుర్రుమంటాడు. విరాట్ని పెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. మంత్రాలు ఉచ్చరిస్తున్నారు పంతులు గారు.
అమ్మ వధువుని తీసుకురండి అంటాడు. ఎప్పుడూ కలగని ఒకలాంటి ఫీలింగ్ విరాట్కి కలుగుతుంది. మధు నడిచి వచ్చేటప్పుడు విరాట్ పెదవులపైన చిన్న చిరునవ్వు విరిసింది. ఇద్దరికి మధ్య అడ్డు తెర ఉంది. జీలకర్ర బెల్లం పెట్టుకోమన్నారు. ఆ తంతు చేయగానే ఇద్దరి మధ్య తెర తీశారు. విరాట్ ఎదురుగా మధుని చూసి మైమరిచిపోయాడు. అంత అందంగా సాక్షాత్తు లక్ష్మీదేవిలా తన దేవత తన ప్రేమ కళ్ళ ముందు అందంగా నవ్వుతూ ఉంది. మధుది కూడా అంతే. మనసంతా నింపేసుకున్నవాడు తన ఎదురుగా తన భర్త స్థానానికి వచ్చిన విరాట్ని చూసి తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆనందంతో. విరాట్ చుట్టూ ఉన్న పరిసరాలను మర్చిపోయి మధు చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అందరూ కాస్త ఆశ్చర్యపోతారు. విరాట్ని మధుని పక్కపక్కనే కూర్చోబెట్టాక అతను అందరి ముందు మధుని గట్టిగా హాక్ చేసుకుని, నేను చచ్చేంత వరకు నా ప్రతి గుండె చప్పుడు నువ్వే అవుతావు మధు అంటాడు. మధు విరాట్ మాటలకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ప్రేమగా అతని తల నిమిరింది. అందరూ విరాట్ ప్రేమను చూసి ఆనందపడ్డారు. తర్వాత మాంగళ్యధారణ, సప్తపది అన్నీ చేయిస్తారు. విరాట్ మధు మెడలో మూడు ముళ్ళు వేసి తన తలని పైకెత్తి నుదుటిపై ముద్దు పెట్టి you are mine Madhu అంటాడు. మధు నవ్వుతూ కన్నీళ్లతో yes I am yours forever అంటుంది. అలా పెళ్లి తంతు ముగిశాక ఇంటికి తీసుకెళ్తారు. అప్పగింతల టైం వస్తుంది. గౌతమ్ అయితే చిన్న పిల్లాడిలాగా ఏడుస్తాడు. విరాట్ ఆశ్చర్యపోతాడు. మామా నువ్వేడుస్తున్నావా? నా మీద నమ్మకం లేదా? అయినా నువ్వేడవడమేంటి అంటాడు. గౌతమ్ విరాట్ వైపు చూసి ఎంత గంభీరంగా ఉన్నా కూతురి విషయంలో ఇంతేలా విరాట్ అని నవ్వుతాడు. నీ మీద నాకెందుకు నమ్మకం లేదు? నాకు నీ పైన నాకన్నా కూడా నమ్మకం ఉంది. నువ్వు మధుని ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటావని తెలుసు. తండ్రిని కదా, కూతురు దూరం అవుతుందన్న బాధ తప్ప ఇంకేమీ లేదు అంటాడు ప్రేమగా మధు తల నిమురుతూ. విరాట్ వెంటనే మధుని దగ్గరకు తీసుకుని, మామా నీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కానీ చెప్తున్నాను, పెళ్ళికి ముందు ఒకలాగా పెళ్లి తర్వాత ఒకలాగా నీ కూతుర్ని ప్రేమించలేదు. నీ కూతుర్ని చూసిన ఆ క్షణమే నిర్ణయించుకున్నాను నా జీవితం మధు అని. కాబట్టి భయాలు పెట్టుకోకు అంటాడు నవ్వుతూ. గౌతమ్ కూడా నవ్వేసి, నా కూతుర్ని మరీ ఎక్కువ ఇబ్బంది పెట్టకు నీ అల్లరితో అంటాడు నవ్వుతూ. దానికి విరాట్ మధు వైపు చూసి, అది కొంచెం కష్టం మామ అంటాడు అల్లరిగా నవ్వుతూ. మధు ఇద్దరు వంక వెర్రిగా ఆశ్చర్యంగా చూస్తూ, అసలు మీ ఇద్దరు మామ అల్లులేనా? ఇలా ఎవరైనా మాట్లాడుకుంటారా అని అడుగుతుంది విస్తుపోతూ. మధు అన్నదానికి అందరూ నవ్వేశారు. తన ఎక్స్ప్రెషన్ చూసి విరాట్ అయితే పడి పడి నవ్వాడు. అలా మొత్తానికి ఇంటికొచ్చేశారు. ఇంట్లో వాళ్ళిద్దరి చేత అన్ని పూజలు చేయించి లోపలికి పంపించారు. మధుని చూసి విరాట్ ఒక్కసారిగా వచ్చి గట్టిగా కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. మధు అతని ప్రేమని చవిచూస్తూ అతనిలో కలిసిపోయింది. చిన్నగా అతని పెదవులతో మధు పెదవుల్ని తడిమి తడిమినట్టుగా తడుముతూ ఉన్నాడు. నా ప్రాణం పోయే వరకు నిన్ను వదలను మధు అని మధుని ఎత్తుకుని బెడ్ పైన పడేశాడు. తన పెదవులతో మధు పెదవులు బంధించి ల్యాంప్ని ఆఫ్ చేసేశాడు.
పొద్దున్నే నిద్రలేచి కళ్ళు తెరిచేసరికి మధు వంకే చూస్తూ ఉన్నాడు విరాట్. మధు ఉలిక్కిపడి, హేయ్ నిద్రపోలేదా నువ్వు అంటుంది ఆశ్చర్యంగా. విరాట్ మధుని గట్టిగా పట్టుకొని, పట్టలేదే, నిన్ను చూస్తూ కూర్చున్నాను. నిద్రపోతున్నప్పుడు నువ్వు ఎంత బాగున్నావో తెలుసా, అచ్చం పసిపిల్లల అమాయకంగా నవ్వుతూ బజ్జున్నావు అంటాడు. మధు అతని గుండెల్లో మొహం దాచుకుంది. కాసేపటి తర్వాత పైకి లేచి ఫ్రెష్ అవడానికి వెళ్ళింది. వచ్చి జడ వేసుకుంటూ విరాట్ వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంది. ఈలోపు ఎవరో తలుపు తడితే వెళ్ళి ఓపెన్ చేసింది. ఎదురుగా అర్చన. కాస్త తన కళ్ళు ఉబ్బిపోయి ఉన్నాయి. మధు మిమ్మల్ని రెడీ అయి రమ్మన్నారు అంటుంది అర్చన. మధు అర్చనని చూస్తూ, అర్చు ఏమైంది, నీ కళ్ళేంటి అలా ఉన్నాయి అని అడుగుతుంది. ఆ మాటలు విని విరాట్ గబగబా వచ్చి చూశాడు. నిజమే అర్చు, ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నావు అని అడుగుతాడు. అర్చన నవ్వేసి, ఏం లేదన్నయ్య, మీరు కంగారు పడకండి, పెళ్లి పనుల్లో కాస్త నిద్రలేక అలా ఉంది అంతే, తొందరగా రెడీ అయ్యండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇదంతా అక్కడే మెట్ల దగ్గరుండి వింటున్న సిద్ధు కళ్ళలో నీళ్లు తిరిగాయి. సారీ అర్చు అని అనుకుంటూ కిందికి వెళ్ళిపోయాడు. జైలు దగ్గర అరుణ్ణి నేహ కలుస్తుంది. నాన్న, వాళ్ళ పెళ్ళి ఆపలేకపోయాను, కానీ మీకు మాటిస్తున్నాను నాన్న, ఆ విరాట్ని గౌతమ్ని ఇద్దరిని వదలను, కానీ నేను విరాట్ని పెళ్లి చేసుకుంటా అంటుంది. అరుణ్ కాస్త కంగారు పడి, నేహ ఏంటి నువ్వు మాట్లాడేది అంటాడు. అవును నాన్న, వాడిలాంటి వాడు నాకు కావాలి, అలాంటి వాడు ఒక పెళ్లి చేసుకుంటే ఏంటి, వంద పెళ్ళిళ్ళు చేసుకున్నా సరే వాడే నాకు కావాలి, వాడు నా డ్రగ్ నాన్న అంటుంది నేహ కళ్ళల్లో ఒకలాంటి చూపుతో. అలా రోజులు గడుస్తున్నాయి. మధు విరాట్లు ఆనందంగా ఒకరి ప్రేమలో ఒకరు లోకాన్ని మరిచి ముద్దు మురిపాలతో రోజులు సాగుతున్నాయి. కానీ వారికి ఏం తెలుసు, ఇంకొక రోజుల్లో వాళ్ళ జీవితంలోకి చీకటి రాబోతుందని, వాళ్ళ జీవితంలో బీటలు వస్తాయని, ఆ చీకటే మధుని బాధిస్తుందని, ఆ చీకటే మధుని చీకట్లోకి తోసేసి తన ప్రాణాలు తీస్తుందని. ఏమో ఏం జరుగుతుందో మరి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.